హాయ్ ఫ్రెండ్స్, నేను ఇంగ్లాండ్‌లో Newcastle సిటీలో ఉన్నానండి. నేను దిగిన హోటల్ ఇదేనండి. చూడండి ఒకసారి. ఇదే ఎంట్రన్స్ అండి. మనం లోపలికి వెళ్తున్నాం. చూద్దాం ఎలా ఉందో హోటల్. లైట్స్ అంతా బాగున్నాయండి. అంతా బాగానే ఉంది. ఓకే. Lights, chairs okay. హ్మ్. ఈ డోర్ ఓపెన్ చేద్దాం మనము. డోర్ లాక్‌లో ఉంది. ఓకే. డోర్ ఇక్కడ కాదండి. ఓకే. రిసెప్షన్ చెప్తాంది ఆ సైడ్‌లో ఉందని. ఓకే. వెళ్ళి ఓపెన్ చేద్దాం ఒకసారి. చాలా బాగుందండి ఇక్కడ. కొద్దిసేపుగా కూర్చోవచ్చు ఆఫ్టర్‌నూన్ ఏదన్నా ఉంటే. హోటల్ మొత్తం బాగుందండి. అంతా బాగుంది. ఇదేనండి మొత్తం హోటలు. పర్లేదు, not bad అండి. ఇది ఒక రోజుకి ఇక్కడ చీప్‌గా మీరు తీసుకున్నా కూడా ఒక 10,000 అయితదండి. పర్ డే హోటల్. అంటే నైట్ మీరు పడుకొని లేసి వెళ్ళడానికి కనీసం ఒక 10,000 అయితది ఈడ. ఇప్పుడు మనం వెళ్ళి చూద్దాము బ్రేక్‌ఫాస్ట్ రూమ్ ఎలా ఉందో. ఇదేనండి వాళ్ళు ఇచ్చిన బ్రేక్‌ఫాస్ట్ ఇక్కడ. యాక్చువల్లీ అంతా బ్రిటిష్ బ్రేక్‌ఫాస్ట్ ఉంది. బ్రెడ్డు, జాము, ఫ్రూట్సు, కుకుంబర్లు, చెర్రీసు, కొంచెం సాసులు, టీ, కొంచెం జ్యూస్ అంతేనండి. వీళ్ళ బ్రేక్‌ఫాస్ట్ ఇదే. ఇదే వాళ్ళ హోటల్‌లో ప్రొవైడ్ చేసే బ్రేక్‌ఫాస్టు. ఇంక రూమ్ చూద్దాం. ఓపెన్ చేద్దామండి. లాక్ పెట్టాను. ఓపెన్ అయింది. Not bad అండి. టీవీ ఒకటిచ్చాడు. డబుల్ కింగ్ సైజ్ బెడ్ ఒకటిచ్చాడు. చిన్న రూమ్ అండి. అంత పెద్ద రూమ్ కూడా కాదు. చిన్న రూము. బాత్రూమ్ చూద్దాం ఎలా ఉందో. పర్లేదండి. ఒక shower, bathroom. Tea and coffee పెట్టాడండి. అంతేనండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా తెలుగు రూట్స్ ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి.